హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు మనం అయితే చింత చిగురు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది నోటికి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కుక్కర్లో వన్ కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో వన్ కప్పు చింత చిగురు వేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన పప్పులో చిటికెడు పసుపు, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం వేసి మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత పోపు కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఓ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం పసుపు వేసి పోపు పెట్టుకొని ఈ పోపుని పప్పులో మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.